నేటి క్రైస్తవంలో ఉన్న మొదటి లోపం ఏంటంటే the lack of the knowledge of the word. నేటి క్రైస్తవంలో మొదటి లోపం ఏంటంటే దేవుని వాక్యం గురించిన జ్ఞానం కరువైంది. నేను మొన్న అమెరికా వెళ్ళినప్పుడు నా స్నేహితులు అడిగారు, అన్న మీరు అక్కడ చూశారు ఇక్కడ చూశారు కదా, ఏమిటి రెండిటికి తేడా, అక్కడ చర్చికి ఇక్కడ చర్చికి అని అడిగారు. తేడా ఏమిటో తెలియదు కానీ ఇద్దరికి కామన్గా ఉన్న ఒక లోపం తెలుసు అన్నాను నేను. అదేమిటంటే అక్కడ దేవుని వాక్యం లేదు, ఇక్కడ దేవుని వాక్యం లేదు అన్నాను. కరెక్ట్ అన్నా అన్నారు వాళ్ళు. ఈరోజు మీరు యూట్యూబ్ ఆన్ చేసి చూసినా కూడా, మీరు చాలామంది ఇక్కడ యూట్యూబ్ క్రిస్టియన్స్ ఉన్నారు నాకు తెలుసు. తెలుగులో చెప్పుకుంటే అంత బాగుండదు. యూట్యూబ్ అంటే నువ్వు గొట్టం అని అర్థం అనమాట. సో ఈ యూట్యూబ్ క్రిస్టియన్స్తో నేను మాట్లాడేది ఏమిటంటే, మీరు అనుకుంటున్నారు మేము ఇన్ని ప్రసంగాలు వింటాం, మేము ఎప్పుడు వంటగదిలో కూడా ప్రసంగమే పెట్టుకుంటాం, మా టీవీలో ఎప్పుడు క్రిస్టియన్ ఛానల్సే రన్ అవుతున్నాయి అంటే, అసలు అదే మీరు సీరియల్ చూసినా బాగుపడతారేమో కానీ మీరు క్రైస్తవ మెసేజ్లు వరుసగా విన్నారంటే మీరు చెడిపోతారు. ఎందుకు అంటున్నానంటే, ఈరోజు 100 వర్తమానాలు యూట్యూబ్లోంచి బయటకు వస్తే, టీవీలోంచి బయటకు వస్తే, అందులో 80 వర్తమానాలు 90 వర్తమానాలు వాక్య విరుద్ధంగా ఉన్నాయి, వాక్యం లేనివి ఉన్నాయి. మిగిలింది ఏదో చెత్తా చెదారం అంతా చెప్తున్నారు. ప్రజలు వాక్య లేమితో బాధపడుతున్నారంటే అది ప్రజల తప్పు కాదు, బోధకుల తప్పు. మీదే కులం అని అంటే ఆర్ఆర్కే మూర్తి కాదు, మాది బోధ కులం అని అన్నారు ఆయన. సో ఈ కులం తప్పు అన్నమాట. ఈరోజు మనకి వాక్య లేమితో మనం కొట్టుమిట్టాడుతున్నాం. వాక్యానికి కొన్ని అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. వాక్యం మనకు అవసరం. వాక్యం లేకుండా మనకి రక్షణ లేదు. తిమోతికి రాస్తూ ఆయన చెప్పాడు పౌలు, అది రక్షించుటకు శక్తిగల వాక్యము అన్నాడు దాన్ని. వినుట వలన విశ్వాసము కలుగును అన్నాడు రోమాపత్రికలో. వాక్యం లేకుండా క్రైస్తవం లేదు, క్రైస్తవ విశ్వాసం లేదు. విశ్వాసం నాలో ఎలా పుడుతుంది క్రీస్తు పట్ల అంటే వాక్యం వినడం వల్ల పుడుతుంది, వాక్యాన్ని అర్థం చేసుకోవడం వల్ల పుడుతుంది, వాక్యానికి విధేయత చూపించడం వల్ల, సరిగా స్పందించడం వల్ల పుడుతుంది. వాక్యమే లోపించింది అనుకోండి, ఏం లేనట్టే.
బైబిల్ క్విజులు బాగా జరుగుతున్నాయి ఈ మధ్య, కానీ వాక్య జ్ఞానం లేదు. మనం జ్ఞానం అంటే ఏమనుకుంటున్నామంటే ఏ పేజీలో ఏముంది, ఎక్కడ ఏముంది, ఎవరు కొడుకు ఎవరు, ఎవరు ఏ ఊర్లో ఉన్నారు, ఇది అనుకుంటున్నాం మనం. మన క్విజులు కూడా మారాలి. క్విజ్ అంటే అది కాదు. ఎందుకంటే మనం చైతన్య నారాయణలో చదివి వచ్చిన తర్వాత ఇంతకంటే లోతుగా మనం ఆలోచించలేం. మన ప్రాబ్లం ఇది. మనకి వాక్యంలో ఉన్న సారం ఏమిటి? పౌలు రాస్తూ చెప్పాడు, అక్షరము చంపును ఆత్మ జీవింపచేయును. వాక్యం యొక్క అక్షరం కాదు, ఆ అక్షరం వెనకున్నటువంటి అర్థం ఏమిటి? ఆత్మ అంటే అక్కడ అర్థం అదనమాట. The soul of the word of God. దాని సారం ఏమిటి, దాని అంతరార్థం ఏమిటి, దాని పరమార్థం ఏమిటి, దీన్ని మీరు గ్రహిస్తే మీకు ఉద్యమం గ్యారంటీ. ఇది లేదు ఈ రోజున. ఈ రోజున ఏదో చేయడానికి, ఇంకేదో చెప్పడానికి, వాళ్ళ దగ్గరున్న ఏదో ఒక ఆలోచన చెప్పడానికి వాక్యాన్ని వాడుకుంటున్నారు చాలామంది సేవకులు, బోధకులు, కాపర్లు. మనము ఈ రోజున ఇటువంటి ఒక కరువులో ఉన్నాం. వాక్య లేమి అనే కరువులో ఈ రోజున మనం ఉన్నాం. ఇక దైవజనుల్ని, సేవకుల్ని, బోధకుల్ని పక్కన పెడితే మన సంగతికి వస్తే, సామాన్య విశ్వాసుల దగ్గరికి వస్తే మనం వాక్యం చదవడం మానేశాం. మనం యూట్యూబ్లో చదవడము, ఫేస్బుక్ గోడ మీద చదవడము, లేకపోతే వాట్సాప్ స్టేటస్ మీద చదవడము, ఆటో వెనక చదవడము, ఇది ఎక్కువైంది తప్ప చాలామంది 31వ తారీఖు అదేదో చిన్న స్లిప్లో తీసుకుంటారు కదా, ఏంటది వాగ్దానాలు, అది ఇందులోదే, 26 పుస్తకాల్లోదే, దాన్ని చదువుకుంటారు 10 సార్లు, కానీ వాక్యం చదవరు. ఈ వాక్యం చదవడం మానేయడం వల్ల మనకి ఈ రోజున చాలా అర్థం కావట్లేదు. మీకు ప్రభు అర్థం కావాలంటే వాక్యం చదవాలి. మీకు మీరెవరో తెలియాలంటే వాక్యం చదవాలి. మీకు వైవాహిక జీవితం ఎలా ఉండాలో తెలియాలంటే వాక్యం చదవాలి. మీరు పిల్లల్ని ఎలా పెంచాలో తెలియాలంటే వాక్యం చదవాలి. మీరు పిల్లల్ని ఇది ఏమి చదివించాలి, ఏమి చదివించకూడదు, లోకంలో వాళ్ళు ఎలా బ్రతకాలి మీరు తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి. మీరు ఉద్యోగం ఎలా చేయాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి. మీరు పక్కింటలతో ఎలా ఉండాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి. మీరు ప్రభుత్వానికి ఎలా లోబడాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి. మీరు పన్నులు ఎలా కట్టాలో తెలుసుకోవాలంటే వాక్యం చదవాలి. ప్రతి దానికి వాక్యం చదవాలి. Bible addresses every nook and cranny of the life, Christian life.
ప్రతి మైన్యూట్ డీటెయిల్ని కూడా బైబిల్ అడ్రస్ చేస్తోంది క్రైస్తవ జీవనంలో. This is the book which is a manual to the Christian life. ఇది క్రైస్తవ జీవనానికి ఒక కరపుస్తకం, ఒక హ్యాండ్ బుక్ ఇది. మనం అనుకుంటున్నాం ఇది సండేకి పరిమితం అనుకుంటున్నాం మనం. నో. ఎప్పుడైనా ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నప్పుడు పరిమితం అనుకుంటున్నాం మనం. నో. అందుకనే ద్వితీయోపదేశకాండంలో చాలా స్పష్టంగా చెప్పాడు, మీరు కూర్చుండినప్పుడు, లేచినప్పుడు, మీరు నడుచున్నప్పుడు, మీరు పరుండినప్పుడు, భోజనపు బల్ల దగ్గర మీ పిల్లలతో ఈ వాక్యాన్ని గురించి మాట్లాడాలి అన్నాడు ఆయన. 24/7, 24 గంటలు 7 వారాలు మీరు ఈ వాక్యపు ధ్యాసలో బ్రతకాలి అని అన్నాడు. మీరు మీ గోడలపైన రాసుకోవాలి, గుమ్మాలపైన రాసుకోవాలి అని అన్నాడు. నుదుట బాసికములుగా పెట్టుకోవాలి అన్నాడు. బాసికం అంటే తెలుసా మీకు? ఈ అన్య పెళ్ళిళ్ళకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇక్కడ కట్టుకుంటారు. పెళ్లి కొడుకు ఒకటి కడతాడు, ఒక చిన్నది. యూదులు కూడా బైబిల్ చదివేటప్పుడు వాళ్ళు ఒక చిన్న డబ్బా లాంటిది కట్టుకుంటారు ఇక్కడ. మీరు చూడండి, వాళ్ళు నిజంగానే బాసికం అంటే బాసికం కట్టుకోవాలనుకున్నారు వాళ్ళు. నుదుట బాసికముగా ఉండాలంటే కనుల ముందు వాక్యం పెట్టుకోవాలని అర్థం అన్నమాట. వాక్యాన్ని ఎదుట పెట్టుకుని దానికి అనుగుణంగా బ్రతకరా బాబు అని చెప్తున్నాడు అనమాట దేవుడు. అది నుదుట బాసికం అంటే. This is the importance and the uniqueness and the necessity and the sufficiency of the word of God. దేవుని వాక్యం యొక్క ప్రశస్తత ఇది, విశిష్టత ఇది, దేవుని వాక్యం యొక్క అవసరత ఇది, దేవుని వాక్యం యొక్క సమృద్ధి ఇది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ వాక్యం మీ చేతికి తెలుగులో ఇవ్వడానికి కొన్ని జీవితాలు ఆహుతి అయిపోయాయి, పణంగా పెట్టవలసి వచ్చింది. కానీ చదవడానికి కూడా ఓపిక లేదు మనకి ఈ రోజున. ఎవరైతే దేవుని వాక్యాన్ని ప్రతిదినము చదవరో, అర్థం చేసుకోరో, అవలోకనం చేసుకోరో, జీర్ణించుకోరో, దాన్ని ఆచరణీయం చేసుకోరో, వారికి క్రైస్తవులుగా బ్రతకడానికి వీలుపడని పని. వాళ్ళకి ఉద్యమం ఏనాటికి రాదు, ఏనాటికి రాదు. ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, మనుషుడు రొట్టె వలన మాత్రము జీవించడు, దేవుని నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవిస్తాడు. ఉజ్జీవం ఎలా వస్తుంది? జీవం ఎలా వస్తుంది? క్రీస్తులో బ్రతుకు ఎలా నిలబడుతుంది? దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన నిలబడుతుంది. ఊరికే వల్లి వేసుకోవడం కాదు మాటల్ని. ఈ వల్లి వేసుకున్న మాటలు మనం మనన చేసుకోవాలి. వాటి అంతరార్థాన్ని, పరమార్థాన్ని లోతుగా ఆలోచించి గ్రహించాలి.
దాన్ని గుండెల్లో దాచుకోవాలి, నరనరాల్లో జీర్ణించుకోవాలి, దాన్ని క్రియాశీలకంగా ఆచరణీయం చేసుకోవాలి. ఇది చాలా చాలా అవసరమైన విషయం. If you are lazy to read the word and meditate upon it, you will soon die as a Christian. You may live as a human being, but you will soon die as a Christian. మనం క్రైస్తవులుగా బ్రతకలేం, మనుషులుగా బ్రతకగలమేమో కానీ. You are no more a Christian. ఇది చాలా అవసరం. ప్రతిదానికి వాక్యమేనండి. యేసుక్రీస్తు వారు సాక్ష్యం చెప్పేటప్పుడు కూడా ఆయన నా సాక్ష్యం నేను చెప్పుకుంటే సరికాదన్నాడు. ఈరోజు చాలామంది ఎడాపెడా సాక్ష్యాలు చెప్పేస్తున్నారు, చెప్పించేస్తున్నారు కూడా యూట్యూబ్లో. కానీ యేసుక్రీస్తు అంతటి వారు దిగి వచ్చినప్పుడు, దేవుడే మనిషిగా దిగి వచ్చినప్పుడు, సాక్షాత్తు దైవ మానవుడు, దేవుని కుమారుడు సాక్ష్యం చెప్పేటప్పుడు, నేను సాక్ష్యం చెప్తే నా సాక్ష్యం అది టాప్ అని అనలేదు ఆయన. నేను నా సాక్ష్యం చెప్తే అది సరి అయినది కాదు, లేఖనములు నా గురించి సాక్ష్యం ఇస్తున్నాయి అని అన్నాడు. లేఖనానికి ఆయన అంత పెద్దపీట వేశాడు. తన సాక్ష్యాన్ని కూడా లేఖనాలతో కొలవమన్నాడు. సాక్ష్యం అంటే ఏమిటండి? హోల్ బతుకు, నిలువెత్తు బతుకు ఒక సాక్ష్యం. ఆ నిలువెత్తు బతుకుని వాక్యంతో కొలవండి అన్నాడు. మనం ఎంతటి వాళ్ళం? ఈ రోజున వాక్యంతో కొలుచుకుంటే మన బతుకు ఎలా ఉంది? ఇది ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైంది కదా. ఆ నాలుగు పనులు ఒకవేళ చేస్తే మన బ్రతుకు ఎక్కడ ఉంది? మనం చాలాసార్లు పక్క చర్చి వాళ్ళతో, పక్క బెంచి వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటాం. విమర్శ అది కరెక్ట్ కాదు. ఆ ఆత్మవిమర్శ సరి అయింది కాదు. వాక్యపు వెలుగులోనే ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాక్యమే ప్రమాణం ఆత్మవిమర్శ చేసుకునేటప్పుడు. పాస్టర్ గారు వాక్యం చెప్పేటప్పుడు ఎంత బాగా చెప్పారని మార్కులు వేయడం ఎక్కువైంది ఈ మధ్య. కానీ నేను ఎంత బాగా జీవిస్తున్నానని మార్కులు వేసుకోవడం పోయింది. పాస్టర్ గారు ఎలా వాక్యం చెప్పినా తమరు వాక్యపు వెలుగులో విమర్శ చేసుకోవాలి ప్రతి ఆదివారం. చేసుకుంటేనే బ్రతుకుతాం, లేకపోతే లేదు, బ్రతుకులేదు. ఇది చాలా అవసరం. దేవుని వాక్యమును అంటే దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అంటే అర్థం ఏంటంటే, దేవుని వాక్యానుసారంగా జీవించేవాడే నిరంతరము నిలుస్తాడని అర్థం.
అనుసారంగా
అందరూ నిలవరు.
అందరూ
మీరేదో చెయ్యెత్తేసి బాప్తిసం తీసేసుకొని నేను పరలోకంకి వెళ్ళిపోతాను అని మీరు అనుకుంటే చాలా పెద్ద పొరపాటు.
దేవుని వాక్యమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ లోపాన్ని మనం గుర్తించాలి. దేవుని వాక్యం పట్ల మక్కువ పెంచుకోవాలి మనం. దేవుని వాక్యానికి మన జీవితంలో ప్రతిదినము చోటు ఇవ్వాలి. You need to set up our time for it. Time for God చాలా ప్రాముఖ్యమైంది. నేనేదో చదవాలి కదా అని చదవకూడదు, అది చాలా తప్పు. అది పరిసయ్య నీతి, అది ప్రభు నేర్పిన నీతి కాదు. ప్రభు పట్ల ప్రేమతో నేను ప్రభులా మారాలి. వాక్యం చదవకపోతే ఈరోజు నేను ఎలా నడవాలో, నేను ఎటు వెళ్ళాలో నాకు తెలియదు కదా అని చదవాలి. ఎందుకంటే వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవకు వెలుగు. ఈరోజు నేను వాక్యం చదవకపోతే ప్రభువేంటో నాకు తెలియదు కదా, ఆయన ముఖాన్ని నేను చూడకుండా ఎలా ఉండగలను అని చదవాలి. ఎందుకంటే వాక్యమే ప్రభు ఎవరో మనకి ప్రతిరోజు కొత్తగా పరిచయం చేస్తుంది. వాక్యం పరిచయం లేని వాడికి ప్రభు పరిచయం లేదు, కుదరదు. బైబిల్ని మొట్టమొదట హెబ్రీ గ్రీకు భాషల నుంచి ట్రాన్స్లేట్ చేసిన లాటిన్ వల్గేట్ అనేటువంటి మొట్టమొదటి ట్రాన్స్లేటెడ్ బైబిల్ ట్రాన్స్లేట్ చేసిన జెరోమి, సెయింట్ జెరోమి ఒక అద్భుతమైన మాట అన్నాడు.
గ్రీకు భాషల నుంచి.
The ignorance of scriptures is ignorance of God, is ignorance of Christ. లేఖనాల్ని నేను నిర్లక్ష్యం చేస్తే నేను ప్రభువునే నిర్లక్ష్యం చేసినట్టు. ప్రభు నాకు అర్థం కాడు. లేఖనాల అజ్ఞానం దేవుని అజ్ఞానంలోకి మనల్ని నడిపించేస్తుంది. దైవ జ్ఞానం లోపిస్తే ఏమవుతుంది? దేవోక్తి లేని ఎడల జనులు నశించిపోతారు. మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం. దేవోక్తి ఎక్కడుంటుంది? ఏమిటి దేవోక్తి అంటే? దేవుడు ఇచ్చే యుక్తి. జీవించాలంటే యుక్తి కావాలి. యుక్తి అంటే తెలివి, wisdom. It comes from the word. అందుకనే మనం అప్పుడప్పుడు లేఖనాలు చదువుతుంటే మనకు పాత నిబంధనలో ఫలానా ఆయనకి ఇచ్చినటువంటి దేవోక్తి అని రాసి ఉంటుంది. మీరు చూస్తే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఈ దేవోక్తి మనకి దొరుకుతోంది. మీ చేతుల్లో అచ్చమైన తెలుగు భాషలో ఉంది. You need to thank God for it eternally. ఎవరో తెలుగు రానివాడు, భారతదేశం ఎరుగనివాడు ప్రభువు ప్రేమతో తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి మనకిచ్చి 1885లో ట్రాన్స్లేట్ చేస్తే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలండి? ఇంతవరకు దీన్ని రివైజ్ చేయలే సరిగా మనోళ్ళు. ఓపిక లేదు మనకి.
శ్రద్ధ లేదు మనకి. ఆ పుస్తకాన్ని ఇంకా చదువుకుంటున్నాం మనం. కనీసం ఆ ప్రింటింగ్ ప్లేట్లు కూడా బిఎస్ఐ వాళ్ళు, బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మార్చట్లేదు. కోట్లకి కోట్లు వాళ్ళు విరాళాలు తీసుకుంటున్నారు బైబిల్ సొసైటీ వాళ్ళు. నేను ఎన్నోసార్లు అనేక ప్లాట్ఫామ్ మీద నుంచి వాళ్ళకి మొత్తుకుంటున్నాను నేను, you revise this Bible. ఎందుకంటే ఒక విదేశీయుడు తెలుగు రానివాడు చేశాడు దీన్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేయండి. హిందీ బైబిల్ రివైజ్ చేసుకున్నారు, మిగిలిన భాషల్లో బైబిల్స్ రివైజ్ చేసుకుంటున్నారు, మన భాషలోనే చేసుకోవట్లేదు. But Bible Society of India వాళ్ళు ఈరోజు కోట్లకి పడగలెత్తారు, కానీ they are not doing their job properly. మనకి కృతజ్ఞత లేదు, మనకి దీని విలువ తెలియదు. మనకి దీన్ని నాశనం చేయాలని రోమా ప్రభుత్వం బైబిల్ కనపడకుండా చేసేసింది. రోమ్ తగలబడుతూ ఉంటే ఎన్నో బైబిల్స్ కూడా తగలబడ్డాయి. మనుషుల్నే కాదు, క్రైస్తవులనే కాదు, వాక్యాన్ని కూడా తగలబెట్టారు వాళ్ళు. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో కాన్స్టాంటిన్ అనే రోమా చక్రవర్తి అనుకోకుండా హఠాత్ పరిణామంగా దేవుని మహాకృప వల్ల క్రైస్తవుడు అయినప్పుడు ఆయన బైబిల్ కావాలని అడిగాడు. మనకి కృతజ్ఞత లేదు, మనకి దీని విలువ తెలియదు. మనకి దీన్ని నాశనం చేయాలని రోమా ప్రభుత్వం బైబిల్ కనపడకుండా చేసేసింది. రోమ్ తగలబడుతూ ఉంటే ఎన్నో బైబిల్స్ కూడా తగలబడ్డాయి. మనుషుల్నే కాదు, క్రైస్తవులనే కాదు, వాక్యాన్ని కూడా తగలబెట్టారు వాళ్ళు. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో కాన్స్టాంటిన్ అనే రోమా చక్రవర్తి అనుకోకుండా హఠాత్ పరిణామంగా దేవుని మహాకృప వల్ల క్రైస్తవుడు అయినప్పుడు ఆయన బైబిల్ కావాలని అడిగాడు. బైబిల్ కావాలని అడిగితే ఎవరి దగ్గర బైబిల్ లేదు. ఎందుకంటే బైబిల్ ఉంటే పట్టుకెళ్ళిపోతారు. బైబిల్ని నిషేధించారు. It was a banned book. 4వ శతాబ్దానికి బైబిల్ దొరకలేదు. అప్పుడు రాజుగారు కనుక, ఆయనది పెద్ద సామ్రాజ్యం కనుక, ప్రపంచమంతటినీ దాదాపుగా పరిపాలిస్తున్నాడు కనుక, తన అధికారంతో ఆయన నాకు ఎక్కడున్నా తీసుకొని రావాలి ఒక్క పుస్తకం ఆయన అంటే, అప్పుడు అందరు సీక్రెట్గా ఉన్నాయన్నీ బయటకు వచ్చినాయి. అంత విలువైందండి బైబిల్. దీనికోసం ప్రాణాలు పోయాయి. ఈరోజు నా తెలుగులో మీ చేతికి వచ్చింది. How many times you read it and how intently you read it, how devotionally you read it. మీరు ఎన్నిసార్లు చదువుతారు, ఎంత మంచి ఉద్దేశంతో చదువుతారు, ఎంత తీవ్రతతో చదువుతారు, ఎంత భక్తిభావంతో చదువుతారు. That matters. మీ ఉజ్జీవానికి ఇది ఆరంభం. That matters.
వాక్యం లేకుండా మనకి ఏదీ సరిగా అర్థం కాదు. రెండవ లోపము మన క్రైస్తవంలో ఏమిటి అని అంటే, రెండవ లోపము మీకు అది చెప్పకముందు వాక్యం గురించి నేను ఒక్క మాట చెప్పాలి. మనము క్రైస్తవులం అవుతాం, బాప్తిస్మం తీసుకుంటాం, కానీ లోకం అంటుకుంటూనే ఉంటుంది మనకి. మనం ఇక్కడికి వస్తాం, వాక్యం వింటాం, మనం మళ్ళీ బయటికి వెళ్ళిపోతాం. మనం ఎక్కువసేపు లోకంలో ఉంటాం, తక్కువసేపు దేవుడి సన్నిధిలో ఉంటాం. చాలా తక్కువసేపు వాక్యానికి ఎక్స్పోజ్ అవుతాం. కాబట్టి మన మనసును లోకమే ఎక్కువ కబలిస్తుంది, పరిపాలిస్తుంది, శాసిస్తుంది. మనసును ఏది శాసిస్తుందో మనిషి అలా తయారవుతాడు. మన మనసుని వాక్యం శాసిస్తే మన బతుకు వాక్యానుసారంగా ఉంటుంది. మన మనసుని లోకం శాసిస్తే మన బ్రతుకు లోకానుసారంగా ఉంటుంది. మీరు ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు బయటికి వెళ్ళిన తర్వాత మీకు లోకస్తులకి ఎంత తేడా ఉంటుంది? మీరు ఇక్కడ భక్తి పరులే, మెట్లు దిగి వెళ్ళిన తర్వాత మీరేంటి? సోమవారం నుంచి శనివారం దాకా మీరేంటి? వాళ్ళకున్న డబ్బు యావ, వాళ్ళకున్న కీర్తి దాహం, వాళ్ళకున్న భౌతిక విషయాలపైన ఆశీర్వాదాలపైన ఆశ, లేక వాళ్ళకున్న అత్యాశ క్రైస్తవులకి చాలామందికి ఉంది. వాళ్ళకున్న డాబు దర్పం క్రైస్తవులకు కూడా ఉంది. ఈరోజు లోక సంబంధమైన అనేకమైన లక్షణాలు, అవలక్షణాలు మనలో చాలా వరకు మన క్రైస్తవుల్లో కనపడుతూ ఉన్నాయి. ఇది మనం కాదనలేని సత్యం. కారణం ఏంటి? మన మనస్సు లోక ప్రభావం కింద ఎక్కువ ఉంటుంది. మరి ముఖ్యంగా ఇది వచ్చిన తర్వాత మనం వెళ్ళి రచ్చబండ దగ్గర కూర్చోక్కర్లేదు, రచ్చబండే మన దగ్గరికి వస్తుంది. ఈరోజు we have the world in the pocket. ఈరోజు ఈ షార్ట్లు, రీల్స్ వచ్చిన తర్వాత యూట్యూబ్లోనైనా కొంచెం నయం, మనం వెళ్ళి పలానా వీడియో చూడొచ్చు అని సెర్చ్ చేసుకోవచ్చు. ఈ షార్ట్లు, రీల్స్ వచ్చిన తర్వాత నువ్వు ఇలా ఇలా అంటుంటే జస్ట్ కొన్ని నిమిషాల్లో 100 రీల్స్ చూస్తావు, నువ్వు 100 షార్ట్స్ చూస్తావు. ఈ 100 షార్ట్స్ నువ్వు చూసేటప్పటికి అందులో కనీసం 90 షార్ట్స్ పనికిమాలినవే ఉంటాయి.
నువ్వు ఎదగడానికి కానీ, నీకు ఆశీర్వచనంగా కానీ, నిన్ను మంచి మనిషిగా, మంచి క్రైస్తవుడిగా నిలబెట్టేవి కానీ ఉండవు అందులో. లోక సంబంధమైన చెత్తా చెదారం అంతా వస్తుంది అందులో. And you can't choose it, you can't choose it. అందుకనే మనకు వాక్యం అవసరం. ఈ భయంకరమైన irresistible influence and the impact of the వరల్డ్ని మనం ఎదుర్కోవాలంటే you have only one offensive weapon. అందుకనే వాక్యాన్ని అఫెన్సివ్ వెపన్గా ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో సర్వాంగ కవచంలో యుద్ధభూమిలో రాశాడు ఆయన. It is the sword. అది ఖడ్గంతో పోల్చాడు, డాలుతో పోల్చలేదు దాన్ని, ఖడ్గంతో పోల్చాడు. యుద్ధంలో డాలు షీల్డ్, డాల్ అనేది డిఫెన్స్ అన్నమాట. అవతలోడు బాణం వేస్తే, కత్తి విసిరితే ఆపుకోవడానికి అది. బట్ కత్తి అఫెన్స్ అన్నమాట. ఈ లోకాన్ని ఎదుర్కోవాలంటే, దాని ప్రభావాన్ని ఎదుర్కోవాలంటే ఈ కత్తి నీకు ఉండాలి. ఈ కత్తి జోబులోనో, తలగడ కిందనో, స్కూటర్ సొరుగులోనో, లేకపోతే మీ పర్సులోనో, లేకపోతే మీ సెల్ ఫోన్లోనో పెట్టుకొని తిరిగితే కుదరదు. గుండెల్లో పెట్టుకోవాలి. ఇది నరనరాల్లోకి ఎక్కాలి. ఇది ప్రాణాత్మలను, మూలుగను, కీళ్లను విభజించినంత మటుకు దూరాలి. ఇది హృదయం యొక్క తలంపుల్ని ఛేదించాలి, శోధించాలి. Only then you can resist that irresistible impact of the world on your mind. ఈ మనసు మీద ఉన్నటువంటి ఎదిరించలేని లోక ప్రభావాన్ని తమరు ఎదిరించగలుగుతారు. అప్పుడు మీకు డోకా లేదు. అప్పుడు మీకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అప్పుడు మీకు ప్రతి సంవత్సరం ఉద్యోగ సభలు అక్కర్లేదు. మీరు నిత్యం ఆయనలో బ్రతుకుతారు, నిత్యం ఆయనలో ఎదుగుతారు. ఇది చాలా అవసరమైన విషయం. అందువల్ల never ever underestimate or belittle the power of the word, the importance of the word. దేవుని వాక్యపు ప్రశస్తతను, శక్తిని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు, దాన్ని కీతాగా చూడొద్దు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి ఇక్కడ నుంచి వెళ్లే ముందు. నేను ప్రతిదినం వాక్యం చదువుతాను, దానికి కొంచెం సమయం ఇస్తాను, నేను ఆలోచిస్తాను, ధ్యానిస్తాను. కొంతమంది చదువు రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాక్యం చదవలేరు. వాళ్ళకి ఇప్పుడు ఆడియో వినడానికి వాక్యం వచ్చేసింది. But never ever neglect the word.
మీరు ఎవరైనా
దేవుని వాక్యాన్ని మాత్రం మీరు నిర్లక్ష్యం చేయొద్దు.